ఓం శుభంకర్యే నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ మహాగణేశాయ నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ శుభంకర్యై నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. తులారాశి వారికి జులై మాసంలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. జాగ్రత్తగా వినండి. ప్రభుత్వ ఉద్యోగస్తులు తులారాశిలో ఎవరైతే ఉన్నారో వారందరూ కొంత అహంకారాన్ని తగ్గించుకున్నట్లయితే, అంటే మీకు ఉన్నటువంటి ఏదైతే గనక కొంత గర్వం లాంటి భావనలు ఉంటాయో వాటిని తగ్గించుకుంటే మీ పదవుల యందు, మీ యొక్క కార్యకలాపాల యందు విజయాలను పొందగలుగుతారు. అలాగే వ్యాపారస్తుల్లో మద్యము వ్యాపారము, భూ సంబంధిత వ్యాపారములు చేసేటువంటి వారు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారు, కాంట్రాక్ట్లు చేసేటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. నిందల పాలవుతారు. చాలామంది చెప్తున్నారు కదా, తులారాశి వాళ్ళకి సూపరు, ఈ సంవత్సరము ఏం చేసినా విజయాన్ని పొందుతారు అని. అది కొంతమందికి స్వజాతకాలు బాగున్నటువంటి వాళ్ళకి, వ్యక్తిగతంగా ఎప్పటికప్పుడు పరిహారాలు చేసుకునేటువంటి వాళ్ళకి. సహజంగా గత 6 సంవత్సరాల నుంచి నేను ఎక్కువగా ఈ యొక్క యూట్యూబ్ మాధ్యమం ద్వారా గోచార ఫలితాలను తెలియజేసినప్పుడల్లా కూడా చిన్న చిన్న పరిహారాలే వాళ్ళు చేసుకునేవే చెప్తున్నా, అంతే తప్ప పెద్ద పెద్ద పూజలు మీరు పర్సనల్గా కాంటాక్ట్ అయినా కూడా తప్పదు అనుకుంటేనే వారికి నేను చెప్తాను. వాళ్ళు ఏదో ఇక మనం చెప్పిన దానికి ఒక రూపాయి తక్కువ ఎవరైనా ఇంకా అక్కడ ఇక్కడ చేస్తారు అంటే వెళ్ళి చేయించుకుంటారు. కానీ అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమిట్రా అంటే, నేను పౌరోహిత్యం మీద నా జీవనాన్ని గడపట్లేదు.
నా వ్యక్తిగతంగా నేను స్థిరపడిన తర్వాతే ఈ మార్గంలోకి వచ్చాను. అలాగే మనము ఏదో మీరిచ్చేటువంటి ధనముతోనే జీవనం గడుపుతాము అనేటువంటి భావన కూడా లేదు. ఈశ్వరుడు ధర్మబద్ధంగా మనం నడుస్తున్నప్పుడు మనకి కావాల్సినది పరమాత్మ ఎక్కడికక్కడ సమకూరుస్తూ ఉంటారు. నాతో నమ్మకం ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే నేను చేయించగలుగుతాను. ఏదో ఆశతో పరిగెత్తుకుంటూ వచ్చినటువంటి వాళ్ళకి కార్యక్రమాలు చేయించడం అనేటువంటిది ముందుగానే నేను ఆలోచన చేసుకుని వాళ్ళని ఎవరికైనా అప్పచెప్పి మీరు చేయండి బాబు అని చెప్తాను. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నాను అంటే, తులారాశి జాతకులకి గత అనేక పర్యాయాలు చెప్పాను, చాలా జాగ్రత్తగా ఉండాలి. అనుకున్నవి అనుకున్నట్టుగా అన్ని పనులు అయినప్పటికీ అహంకారం అనేటువంటిది వాటిల్లినప్పుడు దానిని మనం అధిగమించడం కష్టం. అది కుటుంబం మీద చూపిస్తుంది, వృత్తి మీద చూపిస్తుంది, వ్యావహారికం మీద చూపిస్తుంది, మన పర్సనల్గా కూడా మన మనస్సుని అది తినేస్తుంది. ఇక తులారాశిలో ఉన్నటువంటి నాయకుల గురించే కనుక మనం మాట్లాడుకుంటే, వాళ్ళు పైకే నాయకులు తప్ప లోపల వాళ్ళు చేసేవన్నీ కూడా అనేక అనేక అరాచకములు, అనేక అనేక బుద్ధి దోషాలు. పరిగెత్తి పాలు తాగటం అంత మంచిది కాదు. 100కి 100% అన్నిటికీ కట్టుబడి ఉండండి అని నేను అన్ను. ఆమిత్యము 50% కట్టుబడి ఉండాలి. తల్లిదండ్రులకైనా భయపడాలి, గురువుకైనా భయపడాలి. ఏముందిలే నాకు పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు అని చెప్పి చిన్న చిన్న వాళ్ళు మిమ్మల్ని కలవటానికి వచ్చినప్పుడు చులకన భావనతో చూడటం. ఇక మీరు ఏమి అభివృద్ధి చేస్తున్నట్టు? అభివృద్ధి పొందిన వాడినే అభివృద్ధి చేస్తున్నారు. కొత్తగా మనం చేసేది ఏమీ లేదు. ఎవడైతే పేరు ప్రఖ్యాతలతో ఉన్నారో వాళ్ళకే మనం కిరీటాలు పెడుతున్నాం. కొత్తగా మనం చేయగలిగిన అవార్డు ఇచ్చింది ఏమీ లేదు. ప్రముఖులనే బాగా 150 పై సినిమాలు తీసిన వాళ్ళని, ఎంతోమంది చంపిన వాళ్ళని, ఎంతోమంది చావుకు కారణమైనటువంటి వాళ్ళని, ఎన్నోసార్లు జైలుకు వెళ్ళినటువంటి వాళ్ళని, ప్రపంచంలో బాగా ట్రోల్లో ఉన్నటువంటి వ్యక్తులనే మనం పిలుస్తాం. మనం సమాజానికి ఎవరిని పరిచయం చేయలేం, ఎందుకంటే వాటితో మనకు ఉపయోగం లేదుగా అనేటువంటి భావనతో ఉంటాం. నాయకులు మారాలి, మారితేనే సమాజం మారుతుంది, కొత్త పోకడ వస్తుంది, అరాచకాలు తగ్గుతాయి, ఈ యొక్క కుల రాజకీయాలు, మత రాజకీయాలు తగ్గుతాయి.
మన అవసరం కోసమై మనం చేసే ప్రతి పని తప్పుడు పని మనకి ఇప్పుడు సుఖాన్ని ఇవ్వచ్చేమో, అంత్యమున అపారమైనటువంటి కష్టాన్ని మనకు తెచ్చిపెడుతుంది. ఇప్పుడు అయిపోతే అవలా, మన మనవళ్ళు ముని మనవళ్ళు ఎక్కడో ఒక చోట మనల్ని తిట్టుకుంటూ ఉండేటువంటి వాళ్ళు దేశంలో తయారవుతారు. ఇంతమంది ఘోష మళ్ళీ మళ్ళీ నిన్ను పుట్టిస్తుంది. ఈ నరకాన్ని నీకు అనుభవించిన తర్వాతే నిన్ను పంపిస్తుంది. ఇప్పుడేదో సుఖంగా చనిపోయాము, హాయిగా కొన్ని లక్షల మంది నా యొక్క శవయాత్రకు వచ్చారు, నేను చాలా చక్కగా ఉన్నాను అని అనుకుంటాం. తర్వాత నీ కుటుంబం మళ్ళీ నువ్వు వస్తావు, పోయావనుకుంటే కాదు, వస్తావు. ఎంతమంది అయితే నీ నుంచి బాధపడ్డారో అందరికీ సమాధానం చెప్తావు. ఇదే కాలం, ఇదే కలియుగం, ఎవరమైనా అంతే. కాబట్టి మనం ధర్మంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. ఎక్కడైతే గనక మనం అధర్మము, మనం ఎక్కడైతే అరాచకములు పెరిగిపోతూ ఉంటాయో అక్కడ మనం కష్టం పాలవ్వాల్సిందే తప్పదు. చుట్టూ ఉన్నవారిని మనం అనుసంధానం చేసుకుంటూ వెళ్ళాలి. నాయకులు అనేటువంటి వాళ్ళు, వ్యాపారములు చేసుకునేటువంటి వాళ్ళు మద్యము ద్వారా, ఎందుకు ఇంత విషయాన్ని చెప్తున్నాను అంటే, మద్యము మనిషిని వాడిలో ఉండేటువంటి ఉద్రేకాలని బయటకు తెస్తుంది. దానికి ఒక లిమిట్టు, ఒక పద్ధతి. మనకన్నా అనేక అనేక దేశాలు మద్యం మీద ఆధారపడి ఉన్నాయి. మన రాష్ట్రము మన దేశమే కాదు, కానీ ఎక్కడా కూడా మనలాగా ప్రవర్తించేటువంటి వాళ్ళు ఉండరు. మద్యము తాగి వాహనం నడపటం, అజాగ్రత్త, అభద్రత ఇవన్నీ కూడా పెరిగిపోతున్నాయి. ఆడవాళ్ళు వెళ్తున్నారు, మగవాళ్ళు వెళ్తున్నారు. ఇది ఎక్కడికి తరగట్లేదు. శుక్ర శని ఆదివారాలు వచ్చాయంటే అదేదో తాగుడు కోసం ఉద్యమం రోజుల్లాగానే తాగుతున్నారు. మంచి పద్ధతి కాదు అని ప్రభుత్వ నాయకులే చెప్పాలి. దానికి ఒక కట్టడి చెయ్యాలి. చేస్తే కరోనా టైంలో తాగారా అండి, తర్వాత ఎందుకు తాగుతున్నారు మళ్ళీ? అలాగే వ్యసనాలని కంట్రోల్ చేయగలగాలి. అప్పుడు సాత్వికమైనటువంటి భావాలు అందరిలో పెరుగుతాయి. విద్యార్థులు పాడైపోతున్నారు, సమాజం ఇది మన నాయకులకి బాధ్యత ఉండాలి. ప్రవచనాలు చెప్పటం కాదు, వాళ్ళు చప్పట్లు కొట్టించుకోవటం కాదు, వచ్చిన స్క్రిప్టును చదవటం కాదు, సొంతగా వాళ్ళు ఆలోచన చేయాలి. వాటి దగ్గర పనిచేసే డ్రైవరు, వంటవాళ్ళు, పనివాళ్ళు ఏ విధమైన కష్టాలు పడుతున్నారో తెలుసుకోవాలి. అలాగే ఈ యొక్క తులారాశి జాతకులు వ్యాపార విషయంలో మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆడవారు కానీ మగవారు కానీ విదేశాలలో ఉన్నటువంటి వారు కూడా ఈ పౌర్ణమి తరువాత కొన్ని కొన్ని మార్పులను చవి చూస్తారు.
కుటుంబంలో కలహాలు పెంచకుండా, వాగ్విధానాన్ని పెంచకుండా సాత్వికమైనటువంటి భావనతో మాట్లాడటానికి ప్రయత్నం చేయాలి. ఇతరులకి సహాయపడకూడదు అని నేను చెప్పట్లేదు, కానీ అవసరమైన వాటికి సహాయపడాలి. ఇక్కడ నాకు పేరు వస్తుంది కాబట్టి నేను సహాయం చేస్తాను అనేటువంటి ధోరణి తగ్గించుకోవాలి. మన చుట్టుపక్కల ఉన్నటువంటి దేవాలయాలని సంరక్షణ చేసుకోవాలి. అది మన మినిమం బాధ్యత. అది లేకపోతే రేపు పొద్దున నీ కుమారుడికి కానీ కుమార్తెకి కానీ ఏ శుభకార్యము, ఏ మంచి గురించి కూడా చెప్పేవాళ్ళు ఉండరు. ఒకానొక రోజున ఈ మాధ్యమాలు కూడా అంతరించుకుపోతాయి. అప్పుడేం చేస్తారు? ఇది మధ్యలో వచ్చింది, కొంతకాలం నడుస్తుందేమో, 25 ఏళ్ళు 20 ఏళ్ళు, దాని తర్వాత ఏంటి పరిస్థితి మనం ఆలోచన చెయ్యాలి. ధర్మముగా మనం ఉంటే గనక ఏ కష్టము ఉండదు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తులారాశి వారు ఆరాధన చేయండి, విజయాలని పొందండి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రాలు తమిళనాడులో మనకు ఉంటాయి. ఇవి 6 మురుగన్ క్షేత్రాలు. ఇవి చాలా విశేషమైనటువంటివి. కొన్ని పర్వతం మీద ఉంటే, కొన్ని సముద్రం దగ్గరలో, మదురై దగ్గరలో ఉంటాయి. ఈ యొక్క క్షేత్రాలని జీవితంలో ఒకసారి దర్శిస్తేనే మహాపుణ్యం. అటువంటిది ఈ యొక్క క్షేత్రాలలో ప్రతి క్షేత్రములో కూడా మన శుభంకరి దేవాలయం నుంచి ఉత్సవమూర్తులను తీసుకువెళ్ళి కళ్యాణోత్సవాన్ని చేయించి 7వ కళ్యాణాన్ని కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సన్నిధిలో చేసి, 8వ కళ్యాణం ఆషాఢ కృత్తిక అంటే ఆఢీ కృత్తిక స్వామివారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా శరవణ భవుడిగా నామాన్ని స్వీకరించినటువంటి రోజున మన దేవాలయంలో 8వ కళ్యాణాన్ని చేస్తున్నాం. ఈ 8 కళ్యాణాలు కూడా మనలో ఉన్నటువంటి 8 కామ్యాలకు ఉపయోగపడుతుంది. మొదటి కామ్యము వివాహం, రెండోది సంతానము, మూడోది పుట్టినటువంటి సంతానము ఆరోగ్యంగా ఉండటం, నాలుగోది సంసార జీవితం బాగుండటం, ఐదోది కోర్టు, ఆరవది మనకి ఉన్నటువంటి మానసిక చాంచల్య దోషాలన్నింటినీ కూడా నివృత్తి చేసేది, ఏడోది శారీరకముగా మనకి ఉన్నటువంటి బాధలు, ఎనిమిదోది అత్యంత విశేషమైనటువంటిది. ఇవాళ రేపట్లో పిల్లలకి మాటలు రావట్లేదు, చాలా మగతగా ఉంటున్నారు. ఎంతకాలమైనా సరే ఈ యొక్క ఆర్టిజం ప్రాబ్లం చేత మాటలని పలుకులని పలకలేకపోతున్నారు. అటువంటి ఆర్టిజం సమస్యల నుంచి తొలగించబడుతుంది. కాబట్టి ఈ కళ్యాణోత్సవంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని శ్రీ శరవణ భవ సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహాన్ని పొందండి.